ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Lulu mall ఏపీలో రాజకీయ పార్టీల మధ్య గొడవకు అప్పట్లో ఓ కారణం. ఆ గొడవలతో రాష్ట్రానికి రాను అంటూ చెప్పేసి తెలంగాణ వెళ్లిపోయిన లులు యాజమాన్యం మళ్లీ ఏపీ వైపు చూస్తోంది. ఒకటి కాదు, మొత్తం 3 చోట్ల పెట్టుబడులకు సిద్ధమవుతోంది. అందుకు ప్రభుత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో లులు యాజమాన్యం పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. అందుకు అడుగులు వేగంగా పడుతున్నాయి. విశాఖలో తొలి మాల్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. నిజానికి 2018లోనే లులు గ్రూప్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. 2200 కోట్ల పెట్టుబడితో విశాఖలో షాపింగ్ మాల్, 5000 సీట్ల సామర్థ్యంతో అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ కేంద్రం, 5 స్టార్ హోటల్ నిర్మాణంతో 10,000 మందికి ఉపాధి కల్పించే లక్ష్యంతో ముందుకొచ్చింది. 13.83 ఎకరాల భూములను కేటాయించడంతో లులు గ్రూప్ డిజైన్లు తయారు చేయించింది. ప్రాజెక్టుకు శంకుస్థాపన కూడా చేసింది. అయితే 2019లో వైసీపీ సర్కార్ ఎంట్రీతో సీన్ మారిపోయింది. భూ కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయంటూ రివర్స్ టెండరింగ్ పేరుతో ఒప్పందాన్నే రద్దు చేసింది. జగన్ ప్రభుత్వ తీరుతో నొచ్చుకున్న లులు గ్రూప్ ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టబోమని ప్రకటన విడుదల చేసింది.
ఆయన అనేవాడు, మీ రాష్ట్రంలో ఇంకా కొత్త సిటీస్ కదా, పెద్ద పెద్ద మాల్స్ పెడితే జరుగుతాయో జరగవు కదా అంటే, కాదు విశాఖపట్నం ఉంది మీరు రండి అని చెప్పేవాడిని. వెంకయ్య నాయుడు కూడా చెప్పాడు. కడాన ఆయన ఒకటి అడిగాడు, నువ్వు వచ్చి మా కేరళలో నేను కట్టాను చూడమంటే, ఒక్క లూలుని ఇక్కడ తీసుకురావడానికి కేరళకి వెళ్ళాను ఫ్లైట్ వేసుకొని. ఏ నా సొంత పనికి కాదు, నాకేదో ఉద్యోగం కోసం కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలని పోయి తీసుకొచ్చి కన్విన్స్ చేసి మళ్ళీ ఆయన తీసుకొచ్చి పెడితే ఇతను వస్తానే అతను తరిమేశాడు. పోతూ పోతూ ఒక మాట అన్నాడు, సచ్చినా నా జీవితంలో ఆంధ్రప్రదేశ్ వైపు చూడనని చెప్పి వెళ్లిపోయే పరిస్థితికి వచ్చాడు. తమిళనాడులో రెడ్ కార్పెట్ స్వాగతం పలికారు. తెలంగాణలో బ్రహ్మాండంగా ఆయనకు సహకరించారు. ఉత్తరప్రదేశ్ సహకరించారు. ఆ భూమి కొట్టేసి దాంట్లో షాపింగ్ మాల్ కట్టుకుంటున్నారు, అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు. అంటే ఒక వ్యక్తికి లాభం, సమాజానికి చేటు.
వెంటనే తెలంగాణ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కేరళ సహా వివిధ రాష్ట్రాలు ఆహ్వానించడంతో అక్కడకు వెళ్లిపోయింది. తెలంగాణ, తమిళనాడులో 3,500 కోట్ల చొప్పున పెట్టుబడులతో ప్రాజెక్టులు ప్రారంభించింది. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్రానికి వచ్చేందుకు ఆ సంస్థ అంగీకారం తెలిపింది. గత ఏడాది సెప్టెంబర్లో చంద్రబాబు కలిసిన లులు అధినేత యూసుఫ్ అలీ విశాఖలో తిరిగి లులు మాల్ ప్రారంభానికి ముందుకొచ్చారు. అయితే ఒక్క విశాఖలోనే కాకుండా రాజధాని అమరావతి, ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో మాల్స్ ఏర్పాటు చేసేందుకు లులు సంస్థ సంసిద్ధతను వ్యక్తం చేసింది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని సోమవారం మంత్రివర్గ సమావేశంలో వెల్లడించారు. విశాఖలో లులు మాల్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ముందు వైజాగ్లో ఈ మాల్ ఏర్పాటు చేశాక తిరుపతిలో రెండో మాల్, అమరావతిలో మూడో మాల్ ఏర్పాటు చేసే అవకాశాలున్నాయి. ఈ మాల్లో 8 స్క్రీన్ల ఐమాక్స్ మల్టీప్లెక్స్, అధునాతన సౌకర్యాలు కలిగిన హైపర్ మార్కెట్లు ఉంటాయి. ప్రస్తుతం లులు గ్రూప్ 22 దేశాల్లో 255 హైపర్ మార్కెట్లు మరియు 24 షాపింగ్ మాల్స్ తో తమ గ్రూప్ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. దేశంలో కొచ్చి, బెంగళూరు, తిరువనంతపురం, లక్నో, త్రిశూర్, హైదరాబాద్, పాలక్కడ్ వంటి ప్రముఖ నగరాల్లో ఉన్న లులు ఇప్పుడు ఏపీలో కూడా భాగం కానుంది. ఏపీలో లులు పెట్టుబడులు పెడితే వేలాది మంది ఉపాధి దొరకడంతో పాటు రాష్ట్రానికి కూడా మంచి జరిగే అవకాశం ఉంది.